హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఆడపిల్లల యొక్క శీఘ్ర వివాహానికి మరికొన్ని పరిహారములు, మరికొన్ని సూచనలు చర్చించుకుందాం. ఎందుకనగా మేము పదే పదే చెప్తున్నాం, మమ్మలను విశ్వసించేవారు, మమ్మలను అనుసరించేవారు ఆడపిల్లలే ఎక్కువ అని. కాబట్టి వాళ్ళకు కావలసిన కొన్ని అందించడం మా బాధ్యత. ప్రతి వాళ్ళు జాతకమును చూసి నక్షత్ర దోషములను, గ్రహ దోషములను, రాశి దోషములను చూసి పరిశీలిస్తూ ఉన్నారు. కానీ గృహస్థ ధర్మంలో స్త్రీమూర్తికి అతి ముఖ్యమైనది, అందులో వివాహానికి ముఖ్యమైనది పుష్పవతి అయినప్పటి వారము, నక్షత్రము, వాటి యొక్క సుఫల దుష్ఫలములు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా జన్మ నక్షత్రము, జన్మ రాశినే చూడకుండా పుష్పవతి అయిన నక్షత్రము, వాటి యొక్క దోషములు మరియు వార దోషములు, వస్త్ర దోషములు ఇటువంటివి చూసుకోవడం చాలా మంచిది. ఎందుకనగా పుష్పవతి అయినప్పుడు ఎరుపు, నీలిరంగు వస్త్రములతో పుష్పవతి అయిన వాళ్లకు కొంచెం ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. ఈ విషయములు మీకు అతి త్వరలోనే అందిస్తాను. ఏ నక్షత్రంలో పుష్పవతి అయితే ఏ దోషం ఉంటుంది, ఏ వారం పుష్పవతి అయితే ఏ దోషం ఉంటుంది, దీని తర్వాతనే మీకు అందిస్తున్నాను. మీకు ఒకవేళ వేగంగా వివాహం కాకంటుంది, లేక వచ్చిన సంబంధములు తప్పిపోతున్నాయి, మీరు ఇష్టపడేసరికి వాళ్ళు ఇష్టపడరు, వాళ్ళు ఇష్టపడేసరికి మీరు ఇష్టపడరు, ఏదో ఒక కారణం చేత అలా కాలయాపన జరుగుతుంది, వయసు పెరిగిపోతుంది అన్న వాళ్ళు ముందుగా మీ యొక్క జన్మ నక్షత్రమును కొంతవరకు శాంతి చేసి పుష్పవతి అయిన నక్షత్రమును తప్పక శాంతి చేయాలి. ఆ వారమునకు అధిష్టాత్రి దేవుని ఎంతో కొంత ఆరాధన చేయాలి. వివాహ ఆలస్యమునకు చాలా కారణములు ఉన్నాయి. ఒకరేదో చిన్న పరిహారం చేశారు, వారికి తక్షణమే వివాహం జరిగిపోయిందని కొంతమంది అంటున్నారు. వారికి దోషము చాలా చిన్నది ఉండొచ్చు, దాని వలన ఓ చిన్న పరిహారంతోనే వివాహం అయిపోవచ్చు. కొంతమందికి అసలు దోషములే తీర్చరు, సాధారణ జీవనం గడుపుతుండగానే వాళ్లకు అతివేగంగా వివాహం జరగడం మన కళ్ళ ముందే చూస్తున్నాం. వాళ్ళు పెద్ద అందముగా ఉన్నంత మాత్రమున, లేక రెండు చేతుల సంపాదించుకున్నంత మాత్రమున, పెద్ద కోటీశ్వరులైనంత మాత్రమున శీఘ్రం వివాహం అయిపోద్దని ఎవరూ చెప్పలేరు. కాబట్టి ముందుగా కర్ణుని చావుకు 6 కారణములు అన్నట్టు ఆలస్య వివాహమునకు కూడా ఎన్నో కారణములు ఉంటాయి. ముందుగా నక్షత్ర దోషములు, పుష్పవతి దోషములు, జన్మ నక్షత్ర దోషములు చూసిన తర్వాత మీరు ఉంటున్న ఇల్లు యొక్క వాస్తు దోషమును కూడా పరిశీలించండి. ప్రతి మనిషి యొక్క జీవితంపై ఇంటి యొక్క వాస్తు 20% వరకు చూపిస్తుంది. ఇంటి వాస్తు 100% మీకు చూపించినప్పటికీ దానిలో మీ జీవితంపై ఒక 20% తప్పక చూపిస్తుంది. అది అద్దెలైనా సొంత ఇల్లైనా. దానికి చిన్న చిన్న పరిహారములు చేసుకోవాలి. వాస్తు యంత్రములు లేక కూర్మ యంత్రములు, నక్ష యంత్రములు తెచ్చి ఇంట్లో పెట్టి పూజించుకునుట, శ్రీ యంత్రము ప్రతిష్ఠించుకునుట, లలిత ఉపాసన లేక వాస్తు దోషమునకు తగు పరిహారములు కూడా చేసుకోవచ్చు. దీని వలన కూడా కొంతవరకు ఉపశమనం పొందవచ్చు. మూడవది సాముద్రిక దోషము. సాముద్రిక దోషం అనగా మన అవయవములలో కొన్ని ఆకృతులను బట్టి దోషములు ఉంటాయి. వాటిని కూడా పరిహారం చేసుకునే ప్రక్రియలు కూడా ఉన్నాయి. అరచేతిలో నవగ్రహాలు ఉన్నాయి. అదే విధముగా దేహమందు కూడా కొన్ని స్థానములకు కొంతమంది దేవతలు అధిష్టాత్రులై ఉంటారు. వాళ్ళను కూడా శాంతపరిచి మనం పరిహారం చేసుకోవచ్చు. ఆడపిల్లకు పాదము గుల్లగా ఉన్నా అనగా నేలపై పాదం మోపేటప్పుడు మొత్తం ముద్ర పడదు. వాళ్ళు కాళ్ళు తడిపి గచ్చు మీద ఏదైనా స్థలంపై పాదం మోపితే ముందు పాదము వెనక మడమే ముద్ర పడుతూ ఉంటది. మధ్యన గుల్లగా ఉంటది. ఎడమ కాళ్ళ యొక్క చిటికల వేణి బయటకు ఉన్న, నుసుట కొంచెం వెడల్పుగా ఉన్న ఇవన్నీ దాంపత్య జీవనమునకు దోషములే. మర్మాంగములయందు ఎక్కువ చెమట పట్టే స్థలములయందు, దేహములో దుర్గంధం వచ్చే స్థానములయందు పుట్టుమచ్చలు ఉన్నా లేక చిన్న మొటిమలు ఉన్నా, అంటే ఇప్పటికిప్పుడు పుట్టే మొటిమలు కాదు, పుట్టినప్పటి నుండి కొంచెం మొటిమల్లా ఉంటాయి. అటువంటి ఉన్నా సరే అవి అన్ని దోషముల కిందే మనం చూసుకోవాలి. వాటికి కూడా తగు పరిహారములు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం చాలా దోషముల గురించి వివరణ చెప్పుకోవచ్చు. గురుగారు, ఆరంభం నుండి కొస వరకు దోషాలైనా అన్ని ఆడపిల్లలకు దోషాలే ఉంటాయా అని మీకు చిన్న సందేహం కలగవచ్చు. కాగా ఇలా మీరు ప్రశ్నించవచ్చు. అన్ని సజావుగా ఉండేవాళ్ళు, శుభ్రంగా ఉండేవాళ్ళు, అన్ని సమయానుకూలంగా జీవితంలో జరిగే వాళ్ళు, వీళ్ళలో కొంతమంది మాకంటే గొప్ప వాళ్ళు లేరు, మేమే ఆకాశం నుండి అలా తెగిపడ్డామని అహంకారంతో ఉంటారు. వాళ్ళు ఇటువంటివి పట్టించుకోరు కూడా. కొంతమంది భక్తులు ఉపాసన చేస్తుంటారు, ఏదో దైవనామ స్మరణలు చేస్తుంటారే గాని ఇటువంటివి విశ్వసించారు. ఇవి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే మీ జీవితంలో ఏదో ఒక ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బందులకు 1.25 లక్ష కారణాలు ఉంటాయి. అన్ని కారణాలు ఒకరికి ఉండవు. అటువంటి దోషాలు ఏవైనా ఉంటే చిన్న చిన్న పరిహారములు చేసుకొని మీరు శుచిర్భూతులై మీ జీవితాన్ని మీరే సరిచేసుకోవడం కోసం మీ అంతటి మీరుగా శక్తివంతులుగా మారి ఆ జీవనం సుఖములు అనుభవించాలనే ఉద్దేశంతోనే మీకు ఇవి అందిస్తున్నాం. అయితే ఇప్పుడు చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుందాం. వీలైనన్ని చేద్దాం. వేగంగా వివాహం చేసుకొని దాంపత్య జీవనంలోనికి అడుగు వేసి మీకు అంటూ ఒక సుఖ జీవనం ఉంది అని మీ యొక్క కుటుంబమును మీ యొక్క జీవితమునకు సంతృప్తికరం చేసుకోవాలని చిన్న చిన్న పరిహారములు చెప్తున్నాను. వీలైనన్ని చేయండి. దివ్యాత్మ స్వరూపులారా, గ్రహదోషములు ఇవి పరిహారములకు మొదట శివాలయమునకు అభిషేకములు చేయించండి. సకల దోష పరిహారం ఇది శివలింగార్చనం అని అన్ని శాస్త్రములు చెబుతున్నాయి. ఎటువంటి దోషమునకైనా సరే రుద్రాభిషేకము నివృత్తి చేయగలదు అని చాలా శాస్త్రముల్లో చెప్పబడుతూ ఉంది. కాబట్టి మీరు తల్లిదండ్రులు కూర్చొని పాప పేరున రుద్రాభిషేకం చేయడం వలన సకల దోషములు నివృత్తి చేయబడతాయి. కాగా సాయంత్రం ప్రదోష సమయంలో సాయంత్రం 6 గంటల నుండి 7:30 లోపు శివాలయంకి వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలి? శివునికి కేవలం దర్శనం చేయాలి. శివునికి కేవలం దర్శనం చేసి అక్కడ దీపం వెలిగించే స్థలములో చిన్న దీపాన్ని వెలిగించి నంది వద్దకు వచ్చి నందికి దక్షిణ వైపు అంటే మీరు కూర్చుంటే ఉత్తర వైపు ముఖంగా కూర్చుంటారు. అలా కూర్చొని ఒక 2 నిమిషాల పాటు మౌనంగా ఉండి తర్వాత నంది ఎడమ చెవిలో మీ యొక్క అభ్యర్థనను విన్నవించి ఇంటికి వచ్చేయాలి. ఇలా 16 వారములు లేదా 21 సారి చేస్తే చాలు. ఈ ప్రక్రియకు తిథి వార నక్షత్రములతో పని లేదు. దీని వలన కూడా చాలా వరకు పరిహారములు జరుగుతూ ఉంటాయి. మరలా చెప్పుకోవాలంటే మీరు ఉంటున్న ఇంటికి దగ్గరలో ఏ గ్రామ దేవత ఉన్నా సరే ప్రతి మంగళవారం ఇంటి నుండే ఒక చెంబుతో పసుపు కలిపి ఆ పసుపు నీళ్లను ఆ అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉంటే అతి శీఘ్రంగా వివాహమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దగ్గరలో ఉండే అమ్మవార్ల యొక్క దేవాలయంలోకి వెళ్ళి అక్కడ తుడడం, కడగడం, ఏదైనా ఒక సేవ చేస్తూ ఉన్నా లేక పావంచలకు అంటే గుడి మెట్లకు కొంచెం పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేస్తూ వస్తున్నా, ఏదైనా మందిరంలో పుట్ట ఉంటే అంటే పాముల పుట్ట ఉంటే దానిలో సోమవారం నాడు జంట నాగులను ఆ పుట్టలో వేసి పాలు పోస్తూ ఉంటే కాలసర్ప దోషములు ఇటువంటి దోషములు పరిహారం అవుతూ ఉంటాయి. ఈ పరిహారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కొంతమంది మాసిక రజస్వలైన తర్వాత ఆ క్లాత్ ని అనగా ఆ గుడ్డను బయట పారేస్తూ ఉంటారు. దానికి ఆ గుడ్డను ఏదైనా పాము చూసినా అనగా వాసన చూసినా, దానిపై పాము చలనం జరిగినా అనగా ఆ గుడ్డ మీద గుండగా పాము నడిచి వెళ్ళినా, లేక ఆ గుడ్డ ఏదో గాలికి వెళ్ళి ఏదైనా పుట్టను తాకినా నాగదోషములు కాలసర్ప దోషములు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇటువంటి దోషములకు పరిహారం చేయకపోతే వివాహము అతి ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం కూడా అతి ఆలస్యం అవుతుంది. లేనిపోని గర్భదోషములు వచ్చి చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితులలో పుట్టలో జంట నాగులు వేసి పాలు పోసిన తర్వాత కనీసం 7 సార్లైనా ఆ పుట్టకు ప్రదక్షిణ చేయాలి. ఇది కేవలం చవితి రోజే కాదు, ఇతరత్ర సోమవారంలందు కూడా ఈ ప్రక్రియ చేసి తగు ఫలితం తప్పక పొందగలం. మరలా గృహ దేవతకు అమితముగా ఆరాధన మరియు పితృదేవతలకు పూర్ణ కుంభం ఉంచి దానిలో ఆ రోజు వండినవన్నీ ఆ కుంభంపై ఓ పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో సమర్పణ చేసి పితృదేవతలకు దీప ధూప నైవేద్యములు ఇచ్చి ఆ భోజనమును మీరు భోంచేస్తూ ఇలా ఓ 3 సార్లు చేసినా సరే పితృపరమైన పితృకారణమైన దోషములు నివృత్తి చేయబడతాయి. కాగా మీకు ఏ గ్రహ దోషం ఉంది అని మీరు అనుకుంటున్నారో ఆ గ్రహములకు అభిషేకం చేసినా లేక ఆ గ్రహం యొక్క అధిష్టాత్రి దేవత దశమహావిద్యలలో ఏ దేవతను మేము సూచించి ఉన్నామో మన యూట్యూబ్ ఛానల్లో తెలియజేసి ఉన్నామో ఆ దేవత యొక్క మంత్రజపము, పూజ, అర్చన, దర్శనములు చేసి కూడా తగు పరిహారములు చేసుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే ఆదివారం ఉదయాన రావి చెట్టు మొదలుకు వెళ్ళి మట్టి కలసము నిండా నల్ల నువ్వులను నింపి దానిపై ఓ పెద్ద ప్రమిద మూత వేసి దానిలో నవధాన్యము నింపి దానిపై ఇంకో ప్రమిద ఉంచి దాని నిండుగా నువ్వుల నూనెను పోసి 2 ఒత్తులను వేసి తూర్పు ముఖంగా ఉండేలా ఆ జ్యోతికి అక్కడ ఉంచి దీపారాధన చేసి ఆ రాయి చెట్టుకు 11 సార్లు ప్రదక్షిణ చేసి రావాలి. ఇలా 11 వారములు చేసినా సరే శీఘ్రంగా వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ రావి చెట్టు యొక్క ప్రక్రియ చేసేటప్పుడు ఇంటికి నేరుగా రాకూడదు. దారిలో ఏదైనా సరే దైవ దర్శనం చేస్తూ రావాలి. ఒకవేళ ఇంటికే నేరుగా రావాల్సి వస్తే స్నానం చేసి ఇంట్లోనికి రావాలి. దివ్యాత్మ స్వరూపులారా, మీరు మేము సూచించిన విధముగా దోష పరిహారములు చేసుకొని తగు ప్రక్రియలు చేసి మీరు సమయానుకూలంగా వివాహం చేసుకొని ఈ సృష్టి మనుగడకు మూలమైన సంతానమును అందించి సంసారిక సుఖములన్నీ అనుభవిస్తూ సంతోషముగా జీవితం కొనసాగించాలని కోరుతూ మరికొన్ని పరిహారములు అతివేగంగా అందిస్తానని చెబుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.